అందరికీ నమస్కారాలండి. ఇది TET మరియు డీఎస్సీ రాసేవారికి సైకాలజీ మా సైకాలజీలో మాత్రమే వేరే వేరే ఇంపార్టెంట్స్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సైకాలజీ బిట్స్ కోసం ఎలాంటి పుస్తకం చదవకుండా ఈ బిట్స్ మాత్రమే మీరు చదివినట్లయితే తప్పనిసరిగా గతంలో వచ్చినవి ఇప్పుడు వచ్చేవి కూడా ఇవ్వడం జరిగింది. మన నెక్స్ట్ క్లాస్లోకి వెళ్దాం. నెక్స్ట్ మనోవిజ్ఞాన శాస్త్రం పూర్వం ఏ శాస్త్ర విభాగం? మనోవిజ్ఞాన శాస్త్రం పూర్వం ఏ శాస్త్ర విభాగం? ఆన్సర్లు మీరు కామెంట్ రూపంలో పంపండి. మనోవిజ్ఞాన శాస్త్ర పూర్వం ఏ శాస్త్ర విభాగం? ఒకరండి మనం ఆన్సర్ చూసుకున్నట్లయితే అండి తత్వశాస్త్రం, తత్వశాస్త్రం. నెక్స్ట్, మొదటి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగం ప్రయోగశాల ప్రారంభించింది. మొదటి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగం ప్రయోగశాల ప్రారంభించింది ఎవరు? కామెంట్ రూపంలో పంపండి ఆన్సర్లు. Will helm ఊంట్ అండి. ఇతను పద్దెనిమిది వందల డెబ్బై లీప్ జిగ్, లీప్ జిగ్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శాస్త్ర ప్రయోగశాలను ప్రారంభించింది. మానవ శాస్త్ర ప్రయోగశాలను ప్రారంభించింది. మీరు కామెంట్ రూపంలో పంపండి అమ్మా ఆన్సర్లు. Okay, Galton, Francis Galton, Galton అనమాట. నెక్స్ట్, ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశలు కౌమార దశ అని నిర్వర్తించింది ఎవరు? ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశలు కౌమార దశ అని నిర్వర్తించింది ఎవరు? ఒకసారి గుర్తు తెచ్చుకోండి అమ్మా. స్టాన్లీ హాల్, స్టాన్లీ హాల్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, కిండర్ గార్డెన్ పాఠశాల వ్యవస్థాపకుడు. కిండర్ గార్డెన్ పాఠశాల వ్యవస్థాపకుడు అందరికీ తెలిసిందేనండి. ఆన్సర్ పెట్టండి. Froebel, Froebel. Next question, ప్రయోగాత్మక జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. ప్రయోగాత్మక జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు థార్న్డైక్, థార్న్డైక్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, బాల మనోవిజ్ఞాన శాస్త్రానికి మూల పురుషుడు. బాల మనోవిజ్ఞాన శాస్త్రానికి మూల పురుషుడు ఆన్సర్లు పెట్టేసేయండి అమ్మా. Stanley Hall, Stanley Hall. Next question, కార్యకారణ వాదమునకు మూల పురుషుడు. కార్యకారణ వాదమునకు మూల పురుషుడు జేమ్స్ అండి, William James. Right. Next question, ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. ఆన్సర్లు పెట్టండి అమ్మా కామెంట్ రూపంలో. William James, William James. Next question, స్మృతి విస్మృతి అభ్యసన బదలాయింపు సిద్ధాంతములు. స్మృతి విస్మృతి అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు చెప్పండి అమ్మ, పంపేయండి ఆన్సర్లు. Answer William James, William James. Next question, మనోవిశ్లేషణ సిద్ధాంతం. మనో విశ్లేషణ సిద్ధాంతం ఎవరండి ఇది చెప్పింది? Freud, Freud, Sigmund Freud. Next question, సంరచనాత్మక వాదము అదం పరిశీలన పద్ధతి. సంరచనాత్మక వాదము అదం పరిశీలన పద్ధతి గుర్తు తెచ్చుకోండి, ఇది లాస్ట్ ఇయర్ కూడా రావడం జరిగింది. సెయింట్ అగస్టీన్, అగస్టీన్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతివాదం. ప్రకృతి వాదం ఇది గతంలో కూడా అడగటం జరిగిందండి. రూసో, రూసో. వ్యవహారిక సత్తావాదం, వ్యవహారిక సత్తావాదం లాస్ట్ ఇయర్ వచ్చిందండి ఇది కూడా. John Dewey, John Dewey. Next అండి, నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతం. నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతం ఎవరండి? ముల్లర్, జోహాన్ ముల్లర్. ఓకేనండి. ఓన్లీ ఈ గ్రూపు సైకాలజీ స్పెషల్ ఎడ్యుకేషన్ మీద డీఎస్సీ రాసే వారికి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు పది పదిహేను క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నోట్స్ రూపంలో తయారు చేసుకోండి, వినండి. ఒకటికి రెండు సార్లు విన్నట్లయితే మనకి బాగా గుర్తుండటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి విషయం మీకు ఏమైనా కావాలంటే నాకు మీరు కామెంట్ రూపంలో మీరు పంపండి. మీ పేరు మీ పేరు మరియు మీకు ఏమి కావాలనేది పంపిస్తే దానికి సంబంధించిన సబ్జెక్టు పంపబడును. ఓకే, అందరికీ thank you.